పిండి వంటల్లో అన్నిటికంటే ఈజీ అయిన సన్నకార పూసని క్రిస్పీగా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే 15-20 రోజులైనా సరే పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. క్రిస్పీగా కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయొచ్చు. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి ఇలా స్ట్రైనర్ని పెట్టుకొని 2 కప్పుల వరకు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండి, పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ కారం పొడిని వేసుకొని ఇలా బాగా జల్లించుకోవాలి. ఇలా మనము పిండిని జల్లించుకోవడం వల్ల మనము సన్నకార పూస వేసుకునేటప్పుడు మురుకుల గొట్టంలో నుంచి ఈజీగా వచ్చేస్తుంది. అలాగే 1 టీ స్పూన్ వరకు వాము పొడిని కూడా ఇలా జల్లించి వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళను ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ పిండిని మరీ గట్టిగా అలానే మరీ సాఫ్ట్గా కూడా కలపకుండా కొంచెం మీడియం సైజులో కలుపుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని ఇలా మురుకుల గొట్టంలో వేసేసుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యి లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే మిగతావన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. సో అన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. సో చాలా సింపుల్గా ఇలా మనము సన్నకార పూసను చేసి పెట్టుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లో కూడా చాలా బాగుంటాయండి. అలాగే సంక్రాంతి పండుగ కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు హాలిడేస్లో ఇంట్లోనే ఉంటారు కదా, ఇష్టంగా తినేస్తారు. నచ్చితే ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.